Honorable High Court has rejected permission for the 72 hours fast that we have planned to do. Unfortunately, the government of Telangana has asked for 1 week's time in the High Court, and Honorable High Court has postponed our hearing to 1 week. It is really unfortunate. We are fully prepared. Every arrangement has been made. People from across the state have come here, but the government has sabotaged the cause of Telangana BCs and took 1 week time. This is really unfortunate. This is a dirty politics played by Congress government. We will pay them back multifold in the coming future before September 30th. If the Congress government will go ahead with the 42% elections without 42% reservation, if the Congress government goes to the local body elections, we will certainly not let that happen. We will come back with a better strategy and a very efficient strategy to make sure that we stall the Congress party from going to elections. We will stand by until 42% reservation is achieved for Telangana OBCs. Thank you. Jai Telangana.
5 సార్లు ఈటల పేరు చెప్పారు. పూర్తి బాధ్యత కావాలని క్రిమినల్ నెగ్లిజెన్స్ తో వాళ్ళు చేశారు. క్రిమినల్
ఇవాళ కాళేశ్వరం రిపోర్టులో ఒకవేళ KCR గారి మీద మొత్తం భారం వేసి ఏదో దాని వెనకాల కుట్ర ఉంది అనేటటువంటి నెపం ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పెట్టాలనుకుంటే అది వెర్రితనం అవుతుంది. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా ఖచ్చితంగా ఒక ప్రాజెక్టు కట్టాలనుకుంటే ఈ ప్రాజెక్టు కట్టాలంట. ఒకవేళ అక్కడున్న ఇంజనీరు ఇది కరెక్ట్ కాదు, ఇది సరికాదు అని అంటే ఇంజనీర్ తప్పైతే తప్పితే ప్రాజెక్టు కట్టాలని అహర్నిశలు కృషి చేసి అనేక అనేక పెద్ద పెద్ద సంస్థల దగ్గర నుంచి లోన్ తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి తప్పెట్లవుతుంది? ఇవాళ KCR గారిని బ్లేమ్ చేయాలని కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేటటువంటి ప్రయత్నాలు ఏవి కూడా సఫలీకృతం కావనేటటువంటి విషయం Telangana ప్రజలకు కూడా తెలుసు. ఉట్టిగానే KCR గారిని బద్నాం చేసుడు తప్పితే ఇందులో ఉన్నది లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానికోసం ఏదో 30 సార్లు వచ్చింది, 40 సార్లు వచ్చిందంటే 30 సార్లు కాకపోతే 600 పేజీలు 600 సార్లు KCR గారి పేరు వస్తుంది. అయితే మాత్రం KCR గారు తప్పు చేసినట్టు కాదు కదా. ప్రాజెక్టు కట్టాలనుకున్నారు, Telangana ప్రజల దాహార్తి తీర్చాలనుకున్నారు, పొలాలలో గోదావరి నీళ్లు తేవాలనుకున్నారు, తెచ్చిండ్రు ఖచ్చితంగా, అందులో డౌట్ ఏం లేదు. ఎట్ the same time దాని వెనుక క్రిమినల్ ఇంటెన్షన్ ఉంది అనేటటువంటి నెపం నెట్టాలనే ప్రయత్నం చేయడం మాత్రం దుర్మార్గం. ఎందుకంటే సాంకేతిక అంశాలు ఎప్పుడైనా కూడా ఇంజనీరింగ్ సంస్థ ఉంటది, డిపార్ట్మెంట్ ఉంటది, కట్టినటువంటి ఏజెన్సీలు ఉంటారు. ఎందుకు మరి మేఘా కృష్ణారెడ్డి గారికి పిలుపు లేకుండా ఎట్లా వస్తుందండి రిపోర్టు?
అసలు కట్టినటువంటి కాళేశ్వరం 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ లో హైయెస్ట్ టెండర్స్ తీసుకున్నటువంటి వ్యక్తికి పిలుపు లేకుండా ఇవాళ కమిషన్ రిపోర్ట్ ఇస్తారా? పెద్ద జోక్ కమిషన్ రిపోర్ట్, నథింగ్. మేము ఆనాడే చెప్పినాం, ఆ రోజు ఇక్కడ KCR గారి కోసం ధర్నా ఇచ్చినప్పుడు చెప్పినాం, ఇది కమిషన్ రిపోర్ట్ కాదు కాంగ్రెస్ రిపోర్ట్ అని చెప్పినాం. This is just pure politics by Congress government to divert people's attention. ఎంత ఫెయిల్ అవుతున్నారో వాళ్ళు, బీసీ బిల్లు తేవడంలో విఫలమవుతున్నారు, ప్రజలకు 2,500 రూపాయలు ఇవ్వడంలో విఫలమవుతున్నారు, రైతులకు యూరియా ఇవ్వడంలో విఫలమైనరు, విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడంలో విఫలమైనరు. అవన్నిటి నుంచి పక్కకు తప్పేయడానికి ఇలా KCR గారి భజన మొదలు పెట్టిండ్రు. ఎట్ ఎనీ కాస్ట్ KCR గారికి ఏమీ కాదు, ఆ రిపోర్ట్ ని మనం సింపుల్ గా లైట్ తీసుకోవాలి. జై Telangana.
KCR గారు రెస్పాండ్ అయ్యారు, BRS పార్టీ నాయకులతో భేటీ అయ్యారు ఎర్రవల్లిలో.
జై Telangana.
ఫస్ట్ టైం రెస్పాండ్ అయ్యారు కాళేశ్వరం మీద. అరెస్టు ఉండే అవకాశం ఉంది కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదిక పైన ఆందోళన చెందొద్దు BRS పార్టీ నాయకులు కార్యకర్తలు అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఏం చెప్తారు?
అవన్నీ మీ లీకులు అబ్బా, మళ్ళీ చూద్దాం. Thank you KCR sir. జై జాగృతి. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మధ్యాహ్నం మేమేదైతే కోర్టుకు వెళ్లడం జరిగిందో, ఆనరబుల్ హైకోర్టు వారు మాకు నిరంతరాయంగా 72 గంటల దీక్ష, మరి ఇదివరకు ఎప్పుడు ఎవరికి కూడా మేము అలౌ చేయలేదు, ఈసారి మీకు కూడా పర్మిషన్ ఇవ్వబోము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కోర్టు అయినా ప్రభుత్వమైనా మాకు నెక్స్ట్ 3 రోజులు కావాలంటే మీరు ప్రతిరోజు 10 నుంచి 4 వరకు నెక్స్ట్ 3 రోజులు ప్రొటెస్ట్ తెలియజెప్పండి అని చెప్పడం కూడా జరిగింది. అట్లా రకరకాల ఆప్షన్స్ మా ముందు ప్రభుత్వము అదేవిధంగా ఆనరబుల్ హైకోర్టు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రభుత్వం కుట్ర ఏముందంటే, హైకోర్టు వారు మరి పర్మిషన్ ఇవ్వాలా వద్దా అని పోలీస్ వారిని అడిగితే, పోలీస్ వారు మేము ఆల్రెడీ ఇక్కడ టెంట్ వేసుకొని ఉన్నాం, ఇన్ని వందల మంది మీద కూర్చొని ఉన్నాం, వందలాది మంది దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఇన్ని ఉంది ఇక్కడ ఉంటే కూడా 5 రోజులు టైం కావాలని పోలీస్ వాళ్ళు కోరడం అన్నది చాలా దారుణం. అన్యాయం ఏంటంటే కోర్టు వారు పోలీస్ వారికి 5 రోజులు టైం ఇచ్చారు. ఈ లోపల కంప్లీట్ గా మా పిటిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. నిజంగా ప్రభుత్వం ఎంత కుట్ర అంటే ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరినీ తరలించుకొని ఇక్కడికి వచ్చి అన్ని రకాలుగా సంసిద్ధమైన తర్వాత కూడా 5 రోజులు సమయం కావాలనడం నిజంగా చాలా అన్యాయం. ప్రభుత్వం యొక్క వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు కోర్టును ధిక్కరించేటటువంటి పరిస్థితి లేదు, కోర్టుల పట్ల గౌరవాన్ని ప్రదర్శించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి మరి మేమందరం కూడా ఇప్పటి వరకు నాయకులమందరం, యూటీఎఫ్ నాయకులం, జాగృతి నాయకులందరం కూడా సమాలోచన చేసుకోవడం జరిగింది. మనం ఈ పోరాటాన్ని ఎవరూ చేయనంత డీటెయిల్డ్ గా ప్రతి ఒక్క సందర్భంలో కూడా అన్ని అంశాలను ఎత్తి చూపుతూ, ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపుతూ, మరి బీసీ బిడ్డల్ని జాగృతం చేస్తూ బీసీలకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఇవాళ కోర్టు మనకు అనుమతి నిరాకరించడంతో మేము ఇవాళ దీక్ష శిబిరాన్ని ఇక్కడతోని ముగించాలనుకుంటున్నాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం ఎప్పుడైనా ఏదన్నా సందర్భం వచ్చి సింహం ఒక అడుగు వెనక్కేసిందంటే ఆలోచించి 10 అడుగులు ముందుకు వేస్తే తప్పితే అది వెనకడుగు కాదు. కానీ మాకు కోర్టు యొక్క బంధం మా ముందరికాళ్ళ బంధం లాగా ఉన్నది. చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత మాకున్నది. ఇదే సందర్భంలో మేము గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని కూడా సలహా కోరినాం. అన్న మరి ఇట్లా కోర్టులో వచ్చింది, మరి ఇంకొక పక్కన మేమందరం సంసిద్ధమై ఉన్నాం. మంచినీళ్ళ బాటిల్ మీరు సుప్రీం కోర్టుకెళ్లి గవర్నర్ గారి మీద కేసు వేయండి, అప్పుడైతే ఆర్డినెన్స్ వస్తుంది, లేకపోతే బిల్లు వస్తుంది. ఆ రెండు చేయకుండా మీరు మేం చేసినట్టే మేము ఇక్కడ ప్రతిపక్షాలుగా మేము ధర్నా చేస్తున్నాం, కానీ మీరు అక్కడ ఢిల్లీకి పోయి ఉట్టిగానే టైంపాస్ ధర్నా చేస్తే Telangana బీసీ బిడ్డలు క్షమించరన్న విషయాన్ని కాంగ్రెస్ పెద్దలకు మేము తెలియజేస్తా ఉన్నాం. మరొక రూపంలో మళ్లీ సమాలోచన చేసుకుంటాం. మీరు తాత్సరం చేస్తే ఈ సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు పెట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎన్నికలు జరగకుండా ఎట్లా ఆపాలో మరొక మంచి ఆలోచనతో ముందుకొస్తామని చెప్పి బీసీ బిడ్డల పక్షాన్ని నిలబడి ఖచ్చితంగా లోకల్ బాడీల్లో 42% రిజర్వేషన్ సాధిస్తామని మరొక.